Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జాను రూమ్లో ఉన్న జై దగ్గరికి వస్తుంది. జై జానుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా ఇంకా జాను జై దగ్గరికి వచ్చి చాలా ప్రేమగా ఇద్దరు క్లోజ్గా ఉండేసరికి కరెక్ట్గా అప్పుడే జాను అని విశ్వ గొంతు వినపడుతుంది. వెంటనే ఇంకా పైకి లేచి నించుంటుంది జాను. విశ్వ విశ్వ అని రూమ్లో నుండి బయటికి వచ్చేస్తుంది జాను. ఇంకా జైకి చాలా కోపం వస్తుంది. కానీ దాన్ని కంట్రోల్ చేసుకొని జానుతో పాటే బయటికి వెళ్తాడు జై. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట జై. అప్పుడే విశ్వ జాను జాను అని చెప్పి వాళ్ళ ఇంటి ముందు ఫుల్గా డ్రింక్ చేసి ఇంకా తూలుతూ ఉంటాడు. రేయ్ విశ్వ ఏమైందిరా అని అడుగుతుంది జాను. జాను నీకొక విషయం చెప్పాలి అని చెప్పి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు విశ్వ. విశ్వ అని వెళ్ళి కరెక్ట్గా ముట్టుకుందాం అనే లోపు చెయ్యి పట్టుకుంటాడు జై. జాను జై వైపు చూస్తుంది. నేను తన్ని హ్యాండిల్ చేస్తాను, నువ్వు పక్కకి వెళ్ళు అని పక్కకి పెట్టి విశ్వ విశ్వ అని తన్ని లేపడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ అప్పటికే ఫుల్గా డ్రింక్ చేసిన విశ్వ ఇంకా బాగా ఫుల్గా డ్రింక్ చేయడం వల్ల కళ్ళు తిరిగి పడిపోతాడు. అయినా వీడిని పరిస్థితిలో ఎప్పుడూ చూడలేదు సార్, వీడెందుకు ఇలా తయారయ్యాడో అర్థం కావటం లేదు, అయినా ఇంత డ్రింక్ చేసే అలవాటు వీడికి ఉండడం ఏంటి అని పాపం చాలా ఫీల్ అవుతూ ఉంటుంది జాను. ఎవరి గురించి ఏంటి అనేది మనకి ఎలా తెలుస్తుంది జాను? మనకి కనిపించేది ఒకటి, కనిపించనిది ఒకటి ఉండొచ్చు కదా. అలాగే విశ్వకి డ్రింకింగ్ హ్యాబిట్ ఉందేమో, అది నీకు తెలియకపోవచ్చు. సరే అతన్ని నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని అంటారు జై. నేను కూడా వస్తాను సార్ అని అంటుంది పాపం జాను. సరే రా వెళ్దాం అని కార్లో ఇంకా విశ్వం తీసుకొని అలా ఇంకా విశ్వ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు జై అండ్ జాను. ఇంకా వెంటనే విశ్వ వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. విశ్వ వాళ్ళ అమ్మ, ఏంటి వీడు చాలా టైం అయింది ఇంకా రాలేదు, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదు, ఏమై ఉంటుంది అని పాపం విశ్వాల వాళ్ళ అమ్మ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా కార్లో జై విశ్వని కిందకి తీసుకువస్తూ ఉంటాడు. జాను కిందకి దిగబోతూ ఉంటే, జాను నువ్వు రావద్దు, నేను వెళ్ళి చెప్పేసి వస్తాను అని చెప్పి ఇంకా జై అయితే విశ్వని తీసుకుని వెళ్తూ ఉంటాడు. జాను జాను నువ్వు మోసపోతున్నావు మోసపోతున్నావు అని చెప్పి పాపం మెల్లగా ఇంకా మాట్లాడుతూ ఉంటాడనమాట విశ్వ. చాలా కోపం వస్తుంది జైకి. ఇంకా విశ్వ వాళ్ళ అమ్మ విశ్వని ఆ పొజిషన్లో చూసేసరికి చాలా చాలా బాధపడుతూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేయ్ విశ్వ ఏంట్రా ఇది, నువ్వేంట్రా, నువ్వు డ్రింక్ చేయడం ఏంట్రా అని ఏడుస్తూ ఉంటారు. నేను లోపలికి రావచ్చా అని అడుగుతారు జై. రండి బాబు అని లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా విశ్వ వాళ్ళ నాన్న కూడా అక్కడే ఉంటారు. విశ్వ ఏమైందిరా, ఎవరు బాబు నువ్వు అని అడుగుతారు విశ్వ వాళ్ళ నాన్న. చూడండి, నేను మీ ఇంటికి మొదటిసారి వచ్చాను, కానీ ఇదే ఆఖరిసారి కూడా అవ్వాలని కోరుకుంటున్నాను.
నా భార్యని ఫ్రెండ్షిప్ అనే పేరుతో ప్రేమ అని మోసం చెయ్యాలనుకున్నాడు మీ అబ్బాయి విశ్వ. నేను అతను చెప్పే వింటే పొజిషన్లో లేడు కాబట్టి మీకు చెప్తున్నాను. నాకు నా భార్య అంటే ఇష్టం, ప్రాణం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఇంకొకసారి నా భార్యని కలవాలని కానీ చూడాలని కానీ మెసేజ్ చేసినా, మాట్లాడాలని ట్రై చేసినా, నేను లేనప్పుడు ఇంటికి వచ్చినా మీ కొడుకు గుర్తుపట్టలేని విధంగా పాతేస్తా. తల్లిదండ్రులుగా మీకెందుకు చెప్తున్నానంటే మీ అబ్బాయిని మీరైనా కంట్రోల్లో పెట్టుకుంటారని. రెండుసార్లు చెప్పాను, వినలేదు. మూడోసారి మీకు చెప్తున్నాను, ఇప్పటికైనా నా భార్యకి దూరంగా ఉండమని చెప్పండి అని కోపంగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు జై. ఛా, మన ఇంటి పరువు తీస్తున్నాడు వీణ్ణి అని అంటారు విశ్వ వాళ్ళ నాన్న. వద్దండి, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం, పాపం వీడు ఎందుకు ఇలా చేయాల్సి వచ్చిందో తెలియదు కదండి అని చెప్పి పాపం విశ్వని తన రూమ్కి తీసుకువెళ్ళి ఇంకా బ్లాంకెట్ కప్పి నిద్రపుచ్చుతూ ఉంటారు విశ్వ వాళ్ళ అమ్మ. ఇది ఇలా ఉండగా తులసి తన రూమ్లో ఖుషీని చూస్తూ పాపం ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటూ శ్రీనివాస్ తనకి ఫోటో చూపిస్తారు కదా, అమ్మ ఈ అబ్బాయి నీకు నచ్చారా అని సంతోష్ ఇచ్చిన ఫోటో చూపిస్తూ ఉంటే, మీకు నచ్చితే నాకు నచ్చినట్టే నాన్న అని పాపం చెప్తుంది కదా. ఇంకా అలా అదంతా గుర్తు చేసుకుంటూ నేను పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకొని ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, నాకు అందుకు బాధగా లేదు, కానీ ఖుషి పాపని ఎవరు చూసుకుంటారు? నాన్నలా నేను అమ్మ కాకపోయినా అమ్మలా తనకి ప్రేమ పంచుతున్నాను, కానీ నాన్న కాకపోయినా నాన్నలా ప్రేమ పంచే గొప్ప మనసున్న వ్యక్తి ఈ రోజుల్లో ఎవరున్నారు? నా ఖుషి పాపని ఎవరు బాగా చూసుకుంటారు అని పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది తులసి. ఇటువైపు కనిష్కతో తన ఎంగేజ్మెంట్ జరగబోతుంది అని సిద్ధు కూడా తన రూమ్లో చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా సిద్ధు ఆలోచిస్తూ ఉంటారు, తులసి నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీ గతం ఏదైనా అవని, నీ ప్రెజెంట్ ఏదైనా అవని, కానీ నీ భవిష్యత్తులో మాత్రం నేనే ఉండాలి అనుకుంటున్నాను. నాకు ఈ కనిష్కతో ఎంగేజ్మెంట్ ఇష్టం లేదు. నాన్నకు ఆ విషయం చెప్దామంటే నాన్న ఒప్పుకోవటం లేదు. ఈ ఇంటి పరువు కోసమైనా నేను ఎంగేజ్మెంట్ చేసుకోవాలి అంటున్నారు. కానీ ఎవరు ఏం చెప్పినా నేను నిన్ను మాత్రమే, నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటాను తులసి, నువ్వే నా భార్యవి అని పాపం మనసులో గట్టిగా ఫిక్స్ అవుతాడు సిద్ధు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది.
తులసి వాళ్ళ ఇంట్లో అన్ని ఏర్పాట్లు హడావిడిగా హడావిడిగా జరుగుతూ ఉంటాయి. తులసి అప్పుడే ఇంకా రూమ్లో నుండి బయటికి వచ్చి, అమ్మా ఏం జరుగుతుంది అని అడుగుతారు. ఏం లేదమ్మా, పెళ్లి కొడుకు వాళ్ళు నిన్ను చూసుకోవడానికి వస్తున్నారు, అందుకే ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుని నేను కోరుకున్న వెంటనే నీకు ఇంత మంచి సంబంధం తీసుకువచ్చారంటేనే నాకు హ్యాపీగా ఉందమ్మా. పెళ్లి కొడుకు వాళ్ళ తల్లిదండ్రులతో మేము మాట్లాడాం. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, చాలా మంచివాడంట. ఇదిగో నిన్ను పెళ్లి చేసుకుంటే మహారాణిలా చూసుకుంటాడంట అని పాపం చెప్తూ ఉంటారనమాట లక్ష్మి. ఇంకా పాపం ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఫేక్గా స్మైల్ ఇస్తూ ఉంటుంది తులసి. అన్ని ఏర్పాట్లు అయిపోయాయా? పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చేస్తున్నారు. ఏంటమ్మా తులసి ఇంకా ఏంటి ఇలానే ఉన్నావు, వెళ్ళు వెళ్ళి రెడీ అయ్యిరా పో అని చెప్పి సంతోష్ అంతా హడావిడి చేస్తూ ఉంటాడు. అప్పుడే వాణి సంతోష్ దగ్గరికి వచ్చి, ఏంటి ఈయన ఇంత హడావిడి చేస్తున్నారు, అసలు పెళ్ళంటేనే దూరంగా ఉండే ఈయన ఇంత హడావిడా, ఏదో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా వాణి సంతోష్ని పక్కకు తీసుకువెళ్తుంది. ఏంటి వాణి అని అడుగుతారు సంతోష్. ఏంటండి ఇంత హడావిడి చేస్తున్నారు, అది కాకుండా నిన్న 50,000 తీసుకువచ్చి రూమ్లో దాచిపెట్టమని చెప్పారు, ఏంటి సంగతి అని అడుగుతుంది వాణి. అంటే ఏంటి పెళ్ళికొడుకు వచ్చే టైం అయింది, నువ్వు ఇలాగే నాతో కబుర్లు చెప్తూ ఉంటావా, వెళ్ళు వెళ్ళి లోపలికి వెళ్ళి స్వీట్లు తయారు చెప్పో, అన్నిటికీ నీకు క్వశ్చన్సే అని చెప్పి తప్పించుకొని వెళ్ళిపోతాడు సంతోష్. లేదు, ఏదో తేడాగా ఉంది, తులసి జీవితాన్ని ఈయన నాశనం చేయాలనుకుంటున్నారా ఏంటి? ఏమండి ఒక్క మాట, తులసి చాలా మంచి అమ్మాయి, తను ఇప్పటి వరకు ఎవరి నాశనం కోరుకోలేదు. అలాంటి తులసి జీవితాన్ని మీరు నాశనం చేయాలనుకుంటే మాత్రం మనకి పుట్టగతులు కూడా ఉండవండి, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పి వాణి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పిచ్చిది, డబ్బు కంటే ఈ లోకంలో ఏది గొప్పది, బంధాలు బంధుత్వాలు అంటుంది. కరెక్టే, కానీ డబ్బులుంటేనే కదా రెస్పెక్ట్ వచ్చేది, దాన్ని వాళ్ళు బాగానే చూసుకుంటారులే అని చెప్పి మనసులో అనుకుంటూ ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు సంతోష్. ఇటువైపు కరెక్ట్గా ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీ అయితే వస్తారు. వాళ్ళని సంతోష్ అయితే రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా అలా పెళ్లి చూపుల్లో కూర్చుంటుంది పాపం తులసి. అమ్మాయి నాకు చాలా బాగా నచ్చింది, నేను మీ అమ్మాయిని మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని ఆ పెళ్లి కొడుకు చెప్తాడు. పాపం తులసి మాత్రం ఏమీ ఆలోచించకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంకా అప్పుడే ఇటువైపు ఎంగేజ్మెంట్, కనిష్క అండ్ సిద్ధు ఎంగేజ్మెంట్కి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకా అలా అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటే ఇంకా కనిష్కని చాలా నీట్గా మంచిగా రెడీ చేస్తూ ఉంటారు. ఇటువైపు సిద్ధు మాత్రం ముఖంలో జీవం లేకుండా చాలా డల్గా ఉంటాడు. సిద్ధు వాళ్ళ నాన్న బసవరాజు సిద్ధు దగ్గరికి వస్తారు. చూడు సిద్ధు, ఎవరైనా ఒక అమ్మాయిని ప్రేమించడం, ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఈ మధ్య చాలా కామన్ అయిపోయింది. చూడు నాన్న సిద్ధు, నీ మనసులో ఎవరున్నా వాళ్ళని తుడిచిపెట్టేసేయ్. ఇప్పటి నుండి నీ కాబోయే భార్య అంటే కేవలం కనిష్క మాత్రమే, అర్థమైందా? ఈ నాన్న మాట వింటావు కదా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు బసవరాజు. ఇంకా పాపం చాలా ఫీల్ అవుతూ ఉంటారనమాట సిద్ధు. అప్పుడే సిద్ధు వాళ్ళ మనుషులు సిద్ధు దగ్గరికి వస్తారు. అన్నా అన్నా అని పిలుస్తూ ఉంటారు. ఏమైందిరా, ఎందుకలా ఉన్నారు అని అడుగుతారు. అన్నా, వదినకి పెళ్లి చూపులకి వచ్చారంటన్నా, పెళ్లి కొడుకు ఇదిగో వీడే అని వాడి ఫోటో చూపిస్తారు. ఇంకా సిద్ధు ఆ పెళ్లి కొడుకు ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అప్పుడే కరెక్ట్గా ఇంకా సిద్ధు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటాడు. రేయ్, వీణ్ణి చేసుకుంటే తులసి జీవితం నాశనం అవుతుందిరా అని అంటాడు సిద్ధు. అన్నా ఇప్పుడు ఏం చేద్దామన్నా అని కంగారు పడుతూ ఉంటారు. సిద్ధు ఒక ప్లాన్ వేసుకుంటాడు. ఇది ఇలా ఉండగా పెళ్లి కొడుకు వాళ్ళ ఫ్యామిలీకి తులసి నచ్చడంతో, ఆ వదిన గారు మీరు ఏమీ అనుకోకపోతే ఇవాళ సాయంత్రమే పెళ్లి పెట్టుకుందాం అనుకుంటున్నానండి. మీరు మేము చాలు, ఎందుకంటే మాకు ఎక్కువగా ఆరాటాలు మొహమాటాలు కూడా అవసరం లేదు, రూపాయి కట్నం కూడా అవసరం లేదు. మీ అమ్మాయిని మా ఇంటికి పంపిస్తే చాలు, ఇవాళ సాయంత్రమే పెళ్లి జరిగితే బాగుంటుంది అని అంటారు. ఏంటి సాయంత్రమేనా, ఇప్పటికిప్పుడు పెళ్ళంటే అని అంటారు శ్రీనివాస్. సార్, పెళ్ళి అనేది మనసులు నచ్చితే చాలు, కానీ ఇలా హడావిళ్ళన్నీ ఎందుకు? పంతులు గారు కూడా ఇవాళ సాయంత్రం దివ్యమైన ముహూర్తం ఉంది అని చెప్పారు, కాబట్టి ఇవాళ సాయంత్రమే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్తారు. ఇంకా లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే అన్ని ఏర్పాట్లు చేసేయాలి, దగ్గరలో ఒక గుళ్ళో పెళ్లి చేయడానికి ఇప్పుడే మాట్లాడతాను అని చెప్పి సంతోష్ ఇంకా వెళ్ళిపోతూ ఉంటారు. తులసి బాధపడుతూ ఉంటుంది. లక్ష్మి జానుకి కాల్ చేస్తుంది. హలో అమ్మా అని అంటుంది జాను. హలో జాను, ఒక శుభవార్త, మీ అక్కకి ఇవాళ సాయంత్రమే పెళ్ళే, పెళ్లి చూపులకి పెళ్లి కొడుకు వాళ్ళు వచ్చారు, చాలా మంచివాళ్ళు, ఇవాళ సాయంత్రమే పెళ్లి చేయాలంటున్నారు, కాబట్టి నువ్వు అల్లుడు గారు ఇంటికి రావాలి, ఒకసారి అల్లుడు గారికి ఫోన్ ఇవ్వు అని అంటారు. అమ్మా ఆయన ఆఫీస్కి వెళ్ళారమ్మా, నేను ఆయనకి ఫోన్ చేసి చెప్తానులే అమ్మా, మేమిద్దరం వస్తామని చెప్పి జాను చెప్తుంది. ఇంకదంతా సీసీ క్యామ్లో చూస్తూ ఉంటాడనమాట జై. ఎవరితో మాట్లాడుతుంది అని చెప్పి గమనిస్తూ లైక్ ఇది వాళ్ళ అమ్మతో మాట్లాడుతున్నారని చెప్పి తెలుసుకొని ఇంకా వెంటనే జై అయితే ఆఫీస్ నుండి ఇంటికి బయలుదేరతాడు. ఇంకా జాను, ఏమండి సార్ మీకోసమే ఎదురు చూస్తున్నాను సార్, అప్పుడే వచ్చేసారే సార్, మా అమ్మ ఇందాకే కాల్ చేశారు, అక్కకి ఇవాళ సాయంత్రమే పెళ్ళంట, కాబట్టి మనం వెళ్ళాలి సార్ అని అంటుంది జాను. ఓ అవునా, సరే నువ్వు రెడీ అవ్వు, నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తాను, వెళ్దాం జాను అని చెప్పి ఇంకా అలా కారులో అయితే జానుని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తూ ఉంటాడనమాట జై. అప్పుడే కరెక్ట్గా జాను ఇంకా కారులో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. జాను ఏమైంది, ఏదైనా కావాలనిపిస్తుందా అని అడుగుతారు జై.
ఏం లేదండి, ఏం లేదు సార్ అని కవర్ చేస్తుంది. నీ గురించి నాకు తెలుసు కదా జాను, నీకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది కదా, ఆగు అని ఒక ఐస్ క్రీమ్ షాప్కి అయితే జై జానుని తీసుకువెళ్తారు. ఇంకా జాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెయిటర్ వచ్చి ఆర్డర్ మేడం అని అడుగుతారు. ఇంకా జాను చెప్పేలోపే 1 chocolate ice cream with extra choco chips అని చెప్తారు జై. పాపం జాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సార్ మీకు అని అంటుంది. జాను, నీ అలవాట్లు అభిరుచులు, నీకు ఏవంటే ఇష్టం అవన్నీ నాకు తెలుసు జాను, నాకు తెలుసు అని అంటారు Jai. Really I'm so lucky sir, మీలాంటి హస్బెండ్ని పొందినందుకు నిజంగా నేను చాలా లక్కీ అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది జాను. కరెక్ట్గా అప్పుడే వెయిటర్ అయితే ఆ ఐస్ క్రీమ్ తీసుకువస్తాడు. అనుకోకుండా ఆ వెయిటర్ చెయ్యి ఇంకా జానుకి తగులుతుందనమాట. లైక్ ఐస్ క్రీమ్ ఇచ్చేటప్పుడు జానుకి కొంచెం టచ్ అవుతుంది. ఇంకా వెంటనే జాను పాపం ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. అది గమనించిన జైకి చాలా కోపం వస్తుంది. ఇంకా వెయిటర్ నార్మల్గా తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. జాను 1 minute అని ఇంకా బయటికి వెళ్తాడనమాట జై. వెయిటర్ దగ్గరికి వెళ్తాడు. ఎక్స్క్యూజ్ మీ, నువ్వే కదా? అవును సార్, నేనే సర్వ్ చేశాను అని అంటారు ఆ వెయిటర్. ఈ చేత్తోనే కదా నా జానుని తాకావు అని అంటాడు జై. సార్ నేనెక్కడ టచ్ చేశాను సార్, అది యాక్సిడెంటల్గా టచ్ అయింది సార్ అని అంటారు వెయిటర్. ఇంకా వెంటనే ఆ వెయిటర్ వేలు పట్టుకొని విరిచేస్తాడు జై. చూడు, యాక్సిడెంటల్గా కూడా కాదు, కనీసం తనని చూడడానికైనా ఎవ్వరికీ అర్హత లేదు. ఆ రైట్ కేవలం నాకు మాత్రమే ఉంది. తన్ని టచ్ చేయాలన్నా, తనతో మాట్లాడాలన్నా, తన వైపు ప్రేమగా చూడాలన్నా it's only my right. ఎవ్వరికీ ఆ రైట్ లేదు. ఇంకొకసారి నా జాను జోలికొస్తే అని ఇంకా వేలు గట్టిగా పాపం విరిచేసి అక్కడి నుండి ఇంకా ఏమీ జరగనట్టు వెళ్ళిపోతాడు జై. ఇంకా వెయిటర్ వేలు అయితే పాపం బాగా విరిగిపోతాయన్నమాట. జాను కంప్లీటెడ్, let's go అని ఇంకా జానుని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతారు జై. ఇది ఇలా ఉండగా కనిష్క హాల్లోకి వస్తుంది. ఇంకా ఎంగేజ్మెంట్ చేయడానికి పెళ్ళికొడుకు ఎక్కడా అని చెప్పి ఇంకా అమ్మ వెళ్ళి పెళ్ళికొడుకుని తీసుకురండి అని అంటారు. ఓకే నాన్న అని చెప్పి సిద్ధు వాళ్ళ అన్నయ్య మహేష్ అయితే డోర్ కొడుతూ ఉంటారు. సిద్ధు సిద్ధు అని ఎంత డోర్ కొట్టినా సిద్ధు డోర్ ఓపెన్ చేయడు. సిద్ధు సిద్ధు అని చెప్పి ఇంకా డోర్ కొడుతూనే ఉంటారు, ఆయన ఓపెన్ చేయడు. ఇదేంటి సిద్ధు డోర్ ఓపెన్ చేయటం లేదు, నాన్న సిద్ధు డోర్ ఓపెన్ చేయట్లేదు నాన్న అని అంటారు. ఏంటి డోర్ ఓపెన్ చేయట్లేదా నాన్న సిద్ధు అని చెప్పి మనుషులతో డోర్ పగలగొట్టించేసరికి అక్కడ సిద్ధు ఉండడు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇదేంటి సిద్ధు లేడేంటి, సిద్ధు ఎక్కడా అని గట్టిగా అరుస్తారు బసవరాజు. అప్పుడే సిద్ధు కరెక్ట్గా పెళ్లి మండపానికి గుడికి అయితే వెళ్తూ ఉంటాడు. ఎక్కడైతే తులసి అండ్ ఆ పెళ్లి కొడుకు పెళ్లి జరుగుతుందో అక్కడికి వెళ్తూ ఉంటాడనమాట సిద్ధు. ఇంకా అప్పుడే కరెక్ట్గా పెళ్లి కూతుర్లా పాపం రెడీ చేస్తూ ఉంటారు తులసిని. ఇంకా పెళ్లి పీటలపై కూర్చోపెడతారు తులసికి. కరెక్ట్గా పెళ్లి కొడుకు తాళి కట్టేలోపు ఆపండి అని అంటాడు సిద్ధు. వెంటనే అందరూ ఆగిపోతారు. ఏరా కొత్త పెళ్లి కొడుకు, ఏంటి తులసి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా అని అంటారు సిద్ధు. బాబు సిద్ధు, ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు అని అడుగుతుంది లక్ష్మి. అక్కా, నీకు వీడి గురించి తెలీదక్కా, వీడి నిజస్వరూపమేంటో ఈ అమ్మాయిని అడిగితే తెలుస్తుంది అని ఒక అమ్మాయిని తీసుకొస్తాడు సిద్ధు. రేయ్, you cheat, you fraud, నన్ను పెళ్లి చేసుకొని మోసం చేసి నేను ప్రెగ్నెంట్ అయ్యేలా చేసి ఇప్పుడు ఈ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటావురా అని ఆ పెళ్లి కొడుకుని వెళ్ళి కొడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఆవిడైతే ఇంకా ఆడు పెద్ద మోసగాడు ఆ పెళ్లి కొడుకు అని తెలుసుకొని ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అక్క, ఎందుకక్క, ఎందుకు తన జీవితాన్ని ఇంత తొందరగా నాశనం చేయాలనుకుంటున్నారు అని అడుగుతారు. ఆ బాబు, నాకు ఇదంతా తెలీదు, అయినా దీని జాతకం ఇంత, ఎందుకు ఎందుకు ఎప్పుడు దీనికి ఇలా జరుగుతుంది అని పాపం కుప్ప కూలిపోతారు లక్ష్మి. అక్క, నేను మీకు ఎప్పటి నుండో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను తులసిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని తులసి దగ్గరికి వెళ్ళి, చూడు తులసి, నీ మనసులో ఉన్న భయాలన్నీ తీసేయి, నీ భవిష్యత్తుని నేనవుతాను, నీతో కలిసి అడుగు నేను వేస్తాను. నువ్వు ఖుషి గురించి ఆలోచిస్తున్నావని నాకు తెలుసు. నేను ఖుషీకి నాన్న అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఖుషీని కూతురిగా దత్తత తీసుకుంటాను అని అంటాడు సిద్ధు. పాపం సిద్ధు మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది తులసి. అలా ఇంకా లక్ష్మి కూడా చాలా హ్యాపీగా లక్ష్మీ శ్రీనివాస్ అయితే ఫీల్ అయ్యి ఇంకా సిద్ధు అయితే అందరి ముందు పాపం తులసిని పెళ్లి చేసుకుంటాడు, తులసి మెడలో తాళి కడతాడు. ఇంకా అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే అక్కడికి వచ్చిన బసవరాజు వాళ్ళు సిద్ధు తులసి పెళ్లి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.